అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ చే అట్టహాసంగా కే గంగాధర్ గోల్డ్ డైమండ్ షోరూం ప్రారంభం. సందడి చేసిన మిరాయి చిత్రం కథానాయిక రితికా నాయక్. మన మహతీ న్యూస్ నిజామాబాద్ మండల ప్రజాప్రతినిధి జనవరి ఇరవై ఆరు ఆదివారం రోజు నిజామాబాద్లోని కపిలా హోటల్ ఎదురుగా స్థానిక హైదరాబాద్ రోడ్ నందు కె గంగాధర్ గోల్డ్ డైమండ్ నూతన షోరూం రెండవ బ్రాంచ్ను నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అట్టహాసంగా ప్రారంభించారు. కాగా ఈ సందర్భంగా నూతన షోరూం ప్రారంభోత్సవానికి ఇటీవల విడుదలైన మిరాయి చిత్రం కథానాయిక రితికా నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో తన ఆటపాటలతో సందడి చేశారు. మరియు ఈ యొక్క నూతన జ్యువెలరీ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా రిబ్బన్ కటింగ్ ద్వారా ఈ యొక్క కే గంగాధర్ గోల్డ్ డైమండ్ షోరూం ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సభను ఉద్దేశించి మాట్లాడుతూ నిజామాబాద్ నగరం నానాటికి వ్యాపారపరంగా ఎంతో అభివృద్ధి చెందుతుందని, ముఖ్యంగా వస్త్ర వ్యాపారాల్లోనూ మరియు నగల వ్యాపారాల్లోనూ నిజామాబాద్ నగరంలో అనేక కార్పొరేట్ షోరూంలు ఏర్పాటు అవుతున్నాయని, అయితే ఈ యొక్క కార్పొరేట్ నగల షోరూంలకు ధీటుగా నిజామాబాద్ నగరంలోనే నగల వ్యాపారంలో పాతదైన మరియు గత యాభై ఏళ్లుగా సేవలందిస్తున్న కె గంగాధర్ జ్యువెలర్స్ యాజమాన్యం ఈ విధంగా కార్పొరేట్ స్థాయిలోనే తన రెండవ షోరూంను ఏర్పాటు చేయటం అనేది గొప్ప విషయమని, ఇందుకు వారు తమ వ్యాపారంలో కస్టమర్ల పట్ల విలువలను పాటించడమే రహస్యం అని నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ కస్టమర్ల పట్ల విలువలను పాటించడమే రహస్యమని నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పేర్కొన్నారు. ఈ సందర్భంగా విశేష జనసందోహం మధ్య జరిగిన ఈ యొక్క నూతన షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమంలో కె గంగాధర్ జ్యువెలర్స్ యజమాని రాజేంద్రతో పాటు షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ కి తీసుకొచ్చినందుకు కే గంగాధర్ జ్యువెలర్స్ మా రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా వేసుకోవచ్చు కదా మీరు. రితికాని మీ అందరికీ తీసుకొచ్చి కళ్ళ ముందు చూపించినందుకు thank you so much and hearty congratulations once again Rajendra garu. And ready song please. Okay ready. Only మీ వింటమే.
Thank you, thank you so much, thank you so much, Ritika. That was so so happy. And yeah, ఒకసారి క్రౌడ్ తో సెల్ఫీ అట. Make some noise, అరవండి, ఎటుకుంటారు.